నిన్న ఏప్రిల్ 8న బన్నీ తన 42వ పుట్టినరోజును చాలా ఘనంగా జరుపుకున్నారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అభిమానుల మధ్య తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు బన్నీ. రీసెంట్గా అల్లు అర్జున్ వ్యాక్స్ స్టాట్యూని మేడం టుస్సాడ్స్లో ప్రదర్శించిన విషయం అందరికీ తెలిసిందే. పుష్పలోని ఒక స్టిల్తో ఆ స్టాట్యూని రూపొందించారు. అయితే బన్నీ వైఫ్ స్నేహ కూడా అదే థీమ్లో బన్నీ బర్త్డేని సెలబ్రేట్ చేశారు. అయితే తన బర్త్డే సందర్భంగా అల్లు అర్జున్ చూడడానికి బన్నీ ఇంటి వద్దకు ఆయన ఫ్యాన్స్ చాలా మంది వచ్చారు. అయితే బన్నీ వారిని నిరుత్సాహపరచకుండా పార్టీ జరుగుతుండగానే హడావిడిగా బయటకు వచ్చి తన ఫ్యాన్స్ని పలకరించారు. అయితే నిన్న బన్నీ బర్త్డే సందర్భంగా పుష్ప 2 టీజర్ కూడా రిలీజ్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధుల్లేవు. బన్నీ బర్త్డేకి సంబంధించిన ఫొటోస్ని అల్లు స్నేహ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ బన్నీకి బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని మీరు కూడా చూసేయండి.